దగ్గర రాను.
ఈరోజు ఆల్ ఏరియా సింగరేణి భూ నిర్వాసితుల అద్దె యజమానులందరూ కూడా కొన్ని డిమాండ్లపై ఈరోజు సింగరేణి వ్యాప్తంగా 11 డివిజన్లలో అన్ని వెహికల్స్ కూడా నిలిపివేస్తూ నిర్ణయం తీసుకున్నారు. దానిలో భాగంగా ఆర్జీ 3 నుంచి కూడా మేము అన్ని వెహికల్స్ నిలిపివేయడం జరిగింది. ముఖ్యంగా ప్రధానంగా మా డిమాండ్లు 3 డిమాండ్లతోటి ముందుకు వెళ్ళడం జరిగింది. గతంలో మేము ఒక 10 డిమాండ్లు పెడితే ఏది కూడా మాకు సహకారం చేయలేకుండా మమ్మల్ని నానా ఇబ్బందులు పెడుతూ సంవత్సరం నుంచి మమ్మల్ని ఇబ్బంది పెడుతూ సింగరేణి యాజమాన్యం తింపుతున్నది. కాబట్టి మేము ఇక తప్పనిసరి పరిస్థితులలో ఈ సమ్మెకు వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా మా డిమాండ్లు ఏమిటంటే మమ్మల్ని అడక్ పేమెంట్ కింద తీసుకున్న 15%ను తిరిగి ఇప్పియాలి. రెండవది, ఈ 30 రోజులున్న cmpfను 26 రోజుల వరకు 26 రోజులకే కట్ చేయాలని. ఇంకొకటి ఏంటంటే 1.5 12 గంటల బండికి 1.5 తోటి cmpf cut చేస్తారు, 1.0 తోటే cmpf తీసుకోవాలని. అలాగే కొత్తగా మేము 11 నెలల నుంచి మేము తిరిగితే కొత్తగా వెహికల్స్ పిలిచే టెండర్లకు మాత్రమే రేట్లు పెంచారు. కానీ దానివల్ల మాకు ప్రయోజనం లేదు. ఇప్పుడు మేము cmpf కట్టాలంటే కంపల్సరిగా తప్పనిసరి పరిస్థితులలో ఆ రేటును మే 2023 నుంచి వెళ్ళి తప్పనిసరిగా మా యొక్క బండ్లకు రేట్లు పెంచి ఇస్తేనే మేము బండ్లు నడిపే పరిస్థితి ఉన్నది. ఇప్పటికే మేము ఫైనాన్స్ వాళ్ళతోటి అప్పుల బాధతోటి చాలా ఆర్థిక సంక్షోభంలో ఇరుక్కున్నాము. మా ఫ్యామిలీలు చాలా ఇబ్బందులు ఉన్నాయి. రోడ్డున పడే పరిస్థితి ఉంది కనుక మాకు తప్పని పరిస్థితిలో ఈ 3 డిమాండ్లు తీరేదాకా సింగరేణి వ్యాప్తంగా అందరం కూడా సమ్మె విరమించే ప్రసక్తి లేదని మీకు తెలియజేస్తున్నాము. ఆల్ ఏరియా సింగరేణి అద్దె వాహనాల యజమానుల ఐక్యత.
ఓనర్ల ఐక్యత, ఓనర్ల ఐక్యత, ఓనర్ల ఐక్యత.
ఇంకొకరు.